నాయనా, ఇప్పటి వరకు మా జీవితాన్ని మా చేతుల్లోనే పెట్టుకున్నావు నాయన. ఫలితంగా ఖాళీ అయిపోయామయ్యా, నిరాశ నిస్పృహతో నిండిపోయామయ్యా. నాయన, ఈ సమయంలో నీ చేతుల్లో పడ్డం, మా జీవితాన్ని నీ చేతుల్లో పెట్టడం అత్యవసరమని, అత్యధిక ఆశీర్వాదమని గ్రహించావు నాయన. కాబట్టే ఉన్న ఫలానా మా జీవితాన్ని, మా కుటుంబాన్ని, మా బిడ్డలను మీ చేతుల్లో పెడుతున్నాం. మా ఉద్యోగాన్ని, మా వ్యాపారాన్ని, మా వ్యవసాయాన్ని, మా వృత్తిని మీ చేతుల్లో పెడుతున్నాం అయ్యా. ఆశీర్వదించాయా, ఆశీర్వదించాయా. అనేక మందికి పంచేవారిగా మేము జీవించగలుగుతాం. అట్టి కృప మాకు దయచేయ్యా తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఆశీర్వాదము అటు ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, చదువు పరంగా నాయన అనుగ్రహించయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.